ఎవరైతే మెయిన్ రోడ్కి దగ్గరలో G+1 ఇల్లు, అది కూడా ఫుల్లీ ఫర్నిష్డ్ ఇల్లు కోసం వెతుకుతున్నారో వారి కోసం అద్భుతమైన రోడ్ కనెక్టివిటీతోని 30 x 40 సైజెస్తో ఉన్న ఫుల్లీ ఫర్నిష్డ్ G+1 ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చాను. బిఎన్ రెడ్డికి ఆదిబట్లకి మధ్యలో ఉన్న నాదర్గుల్లో 150 ఫీట్ ప్రపోజల్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో మారుతినగర్ కాలనీలో ఎంవిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే మంచి G+1 ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చాను. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK మంచి పార్కింగు, ఫస్ట్ ఫ్లోర్లో అద్భుతమైన ప్లానింగ్తో కట్టిన ఫుల్లీ ఫర్నిష్డ్ 2 BHK. ఇక ఇల్లు వివరాలు మాట్లాడుకున్నట్టయితే ఈ ఇల్లు వచ్చేసి 133 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో 30 x 40 డైమెన్షన్స్తో 25 ఫీట్ వైడ్ రోడ్తో 2300 స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. లొకేషన్ హైలైట్స్ మాట్లాడుకున్నట్టయితే ఎల్బీ నగర్ మెట్రో నుంచి 12 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. బిఎన్ రెడ్డి క్రాస్ రోడ్ నుంచి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఆదిబట్ల టీసీఎస్ కూడా 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇవే కాకుండా చుట్టూ మంచి స్కూల్స్ ఉంటాయి. అందులో ముఖ్యమైనవి నాదర్గుల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది, వంశీధర్ స్కూల్ ఉంటుంది. ఇవే కాకుండా చాలా స్కూల్స్ ఉంటాయి. అదేవిధంగా ఫాక్స్కాన్ కానీ కెయిన్స్ కానీ 11 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి ఈ ఇంటి నుంచి. దీని ప్రైస్ వచ్చేసి రీజనబుల్ చెప్తున్నారు, 1,15,00,000 మాత్రమే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఏ డౌట్స్ ఉన్నా ఓనర్కి కాల్ చేయండి. Thanks for watching. This is Ranjith Kumar.